ఆ, చిత్తూరు వెళ్ళా. చిత్తూరు నుంచి ఇంచుమించు ఈ టైంకి రిటర్న్ వస్తుంది. ఇంచుమించు ఏంటి ఒంటి గంట కూడా అయిందిలే. రిటర్న్ వస్తుంటే ఊరి చివర ఓ గుడి, దాన్ని ఆనుకుని చర్చి, దాన్ని ఆనుకుని మసీదు. ఆహా, ఎంత మత సామరస్యమో కదా
వైజాగ్.
చిత్తూరు. మీరు అది మత సామరస్యం అనుకోకండి. చిత్తూరులో చెత్త ఇదే. ఆ టైటిల్తో వీడియో, ఆ వీడియో పెట్టాము, త్వరలో రిలీజ్ చేస్తాం.
హ్మ్.
ఓకే, విషయం ఏంటంటే అది ఎంతకీ గుడి, చర్చి, మసీదు పక్కపక్కనే ఉన్నాయంటే నువ్వేమనుకుంటావు దాన్ని? నువ్వు లేక నాదళం బతుకంతా అయోమయం, ఓ మాయి ఓ మాయి అదనమాట.
హ్మ్.
ఎవరెక్కిచ్చారు? అల్లా సాయి, యేసు సాయి, నానక్ సాయి, ఈ పెన్నాకుడి సాయి. ఎవరినా ఒక్క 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 అల్లా భక్తులు ఎవరైనా ఒప్పుకుంటాడా? ఒక్కడినే ఒక్కడు చెప్పండి. ఎనీ ముస్లిం యాక్సెప్ట్? ఈ వీడియో కింద కామెంట్ పెట్టే బంధుగాలు కూడా మన ఎదవలే.
హ్మ్.
నీకు సాయిబాబు గురించి తెలదు అంటాడు వీడు. వీడికి తెలిసినట్టు, వీడికి తెలిసినట్టు. ఏ ఇంకో జోక్ చెప్తా, ఇలా కామెంట్ చేయకూడదంట. ఎవడెట్టు వాడదంటాడు. మరి ఎవడెట్టు వాడదన్నా రీమిక్స్ చేయకూడదుగా. నువ్వు మా గుడి షేపు కట్టకూడదు కదరా. మొన్నే చెప్పాను, గుడి సెట్టు వేసిన వాళ్ళు ఎవరో మీరు అలా చేయకూడదు కదండి.
హ్మ్.
Number one. Number two, పోనీ యేసు భక్తులు ఎవరైనా ఒప్పుకుంటారా? ఇప్పుడు మన వాళ్ళని అడగండి, సాయి రామ్ పేరు, సాయి శివ, సాయి కిరణ్, సాయి లక్ష్మి,
హ్మ్.
ఈ పేరు ఒక్క ముస్లిం పెట్టుకోడు కదరా.
పెట్టుకోరు.
ఎందుకంటే వాళ్ళు ముస్లిమ్స్. ఒక్క క్రిస్టియన్ పెట్టుకోడు, ఎందుకంటే వాళ్ళు క్రిస్టియన్స్.
టేస్ట్.
నువ్వెవరో, నువ్వు బంధుగాడివి, అందుకని పెట్టుకుంటావు.
హ్మ్.
పాయింట్ ఏంటంటే, నిన్న ఒక ఆయన చీర కట్టేశాడు.
హ్మ్. హ్మ్.
ఎవరికి? బేబీ, సాయి బేబీ చీర కట్టేశాడు. నేనేమంటానంటే మనకేం కరువు ఉంది నాన్న? సాయిబాబా గాడ్డా కాదా? ఆ తర్వాత పాయింట్, నీకేం కరువు ఉంది? మీ తాత ఎవరన్నా పూజ చేశారు చక్కగా, వాళ్ళకి చదువు లేని వాళ్ళు కూడా రాత్రిపూట ఆరుకో ఏడుకో పోయి ఆముదం దీపం పెట్టుకుని సర్వమంగళ నామ సీత రామ రామ సర్వ వినుత శాంతిదాత నీవు నేనను భేద బుద్ధి బాపీ మాలో నిలుపుమాని జ్ఞానదీప్తి. వాళ్ళు చదువు లేని వాళ్ళు ఆనందం పెట్టుకుని అంత చక్కగా రాంభజన చేసుకుని ఆనందంగా వెళ్ళిపోతే నువ్వు రీమిక్స్ చేస్తావేట్రా? దేనికి చెప్పు? రామకోటి రాసేవారు, ఈ నీచులు దాన్ని సాయికోటి చేశారు. ఎక్కడ ఉందా? దేనికి అది? దసరాకి ఎవరిని అలంకారం చేయాలి? నో, మనోడికే చీర కట్టేసి చుట్టూ చెంగావి చీర. ఎందుకు ఇది? దేనికి?
సాయిబాబా.
ఎవరిని ఎవరిని పాడు చేయడానికి? దేనికి? నీ పూర్వీకులు బుర్ర తక్కువలా? నేను చెడ్డ మంచి చెప్పట్లే, అది అవసరమా? ఈవెన్ జీసస్ కూడా వర్తిస్తుంది. అది మంచా చెడ్డ మనకు అదంతా ఎందుకు? మనకు అది అవసరమా? త్యాగరాజు కంటే గొప్ప మీరు చెప్పండి. పోనీ నేను దండం పెడతాను, నేను సారీ చెప్పాను. ఈ సాయిబాబా భక్తులు త్యాగరాజు కంటే గొప్ప వాళ్ళ? ఎందుకుది? గాడ్ డెఫినేషన్ తెలుసా? గొర్రెలకి తెలదు. పరిశుద్ధుడు, మహిమ లేని పీసుకే ఏ మహిమ కలుగ్గా. ఈ నిద్రపడ నవ్వు చూడు. కాదు నాన్న, మరి ఎందుకే ఇవన్నీ? పోనీ మీరు ఎవరన్నా చెప్పండి, ఏమన్నా మీ పూర్వీకులు గొప్ప వాళ్ళ చెడ్డ వాళ్ళ బుర్ర తక్కువ వాళ్ళ
గొప్పవాళ్ళే వాళ్ళు. గొప్పవాళ్ళు లేకపోతే మనం ఎక్కడ
కదా? ఓసారి చెప్పండి, జై సేవాలాల్ చెప్పండి, జై సేవాలాల్.
జై జై
ఆయన ఎవరు తెలదెళ్ళకి మీకు తెలుసు, ఎందుకంటే ఆ సేవాలాల్ వారసుడు కాబట్టి.
నాకు తెలుసు.
పోనీ హాతీరాం బాబాజీ తెలుసా మీకు? హాతీరాం బాబాజీ
ఆ! వెంకటరమణమూర్తితో పాచికలాడారు.
మా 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 వాళ్ళే.
వాళ్ళకి అసలు ఏమి తెలుదు, మీరు ఊరుకోండి. మీ వాళ్ళ నాకు మీకు తెలుసు, వాళ్ళకేం తెలుసు?
పాచికలాడారు.
వాళ్ళకి నాగార్జున వేసాడని తెలుసు అంతే, అది కూడా తెలదు.
అరే పాచికలాడారు.
నమో వెంకటేశ సినిమా ఉండలే, ఆ నవ్వులు తీ, నవ్వులు తీరా ఆనందపడుతున్నారు.
పాచికలాడారు.
అక్కర్లేబా.
ఆ! పాచికలాడారండి.
పాచికలు ఆడారు కదా కొండ మీద వెంకటేశ్వర స్వామిని, ఆయన పిలిస్తే వచ్చేవాడు వెంకటేశ్వర స్వామి.
ఆ!
అవును.
సరేనా? ఆ పక్కన పెట్టు. రాణా ప్రతాప్ తెలుసా? ఎవరు?
ఫైటర్.
ఫైటర్. ఆయన గుర్రం కూడా పౌరుషం కలిగి ఉంది. మన దరిద్రులు ఆరు అడుగులు ఏడు అడుగులు ఉంటారు, పౌరుషం లేని ఎదవలు. ఆ గుర్రం ఈ అక్బర్ గారు పిలిచినప్పుడు వెళ్తే వాడు ఆర్చి పుట్టి కట్టించాడు. అంటే రాణా ప్రతాప్ తల ఉంచుకు రావాలని. కానీ ఆ గుర్రం పేరు తెలుసా? బజాజ్ కంపెనీ వాళ్ళ బండి పేరు చేతక్. వాళ్ళ బండి పేరు దానికి పెట్టలేదు, దాని పేరే ఆడు పెట్టుకున్నారు. అర్థమైందా?
గుర్రం పేరా?
ఆ గుర్రం పేరు చేతక్కు, దాని పేరే బజాజ్ వాళ్ళు పెట్టుకున్నారు.
చాలు.
సో ఒకప్పుడు నా ఫేవరెట్ బైక్ అదే దాని moped. So what ever. So ఈ చేతకి ఏం చేసిందంటే మోకాళ్ళ మీద నడిచింది,
హుహు.
మోకాళ్ళ మీద నడిచింది. ఆయన పరువు నిలబడ్డాడు.
పరువు నిలబడతాకి.
ఈ రాణా ప్రతాప్కి ఒక ఏనుగు ఉండేది, దాని పేరు రామ్ ప్రసాద్.
హ్మ్.
రామ్ ప్రసాద్ ఈ అక్బరు దాన్ని పట్టుకుని చాలా హింసించి చంపాడు
హ్మ్. ఏనుగునా?
ఏనుగుని.
హ్మ్. ఎందుకు?
అంటే ఆయన ఏనుగు కాబట్టి. నా పాయింట్ ఏమిటంటే జంతువులు కూడా చివరికి శివాజీకి సంబంధించిన ఒక కుక్క ఉంది, ఆ కుక్కకి విగ్రహం పెట్టారు. ఎందుకంటే చాలా కోటలు ఆయన జయించడానికి అది దాన్ని హెల్ప్ చేసింది.
హ్మ్.
అంటే ఈ దేశం ధర్మం కోసం జంతువులు కూడా పనిచేసినాయి. మన ఎదవలో ధర్మనాశనాన్ని పనిచేస్తున్నారు. పౌరుషం రాముడు ఎప్పుడైనా ఓడిపోయాడా? అలాంటి ఆదర్శవంతుణ్ణి, మర్యాద పురుషోత్తముణ్ణి నువ్వు ఎందుకు పూజ చేయవు? త్యాగరాజ స్వామి కంటే గొప్ప వాళ్ళు అయితే చెప్పండి, నేను సారీ చెప్పాను. త్యాగరాజ స్వామి ఏం చెప్పారు? ఉండేది రాముడు అక్కడే, ఊరకే చెడిపోకు ఓ మనసా.
Starting song. ఆ!
నా పాయింట్ ఏమిటంటే, ఈవిడ మీ అమ్మ లాంటిది అని ఎప్పుడు అనుకోవాల్సి వస్తుంది? అమ్మ లేనప్పుడు. మీ అమ్మ ఉందిగా, మీ నాన్న ఉన్నాడుగా,
హ్మ్.
మళ్ళీ ఎవరినో అలా అనుకోవడం ఎందుకు? రాముడికి ఏమి కలపం మనం, కృష్ణుడికి ఏం కలపం. అలాగే వాళ్ళు వాళ్ళ డివినిటీని చూపిస్తారు. ఇక్కడ సాయిరాము, సాయి కృష్ణ ఇవన్నీ కలపడం ఎందుకు? మంచి చెడ్డ కదా, అవసరం లేదు కదా. నీ పూర్వీకులు ఇప్పుడు ఒక పోటు బాగా ఫేమస్ చేశారు షిరిడి సాయి సినిమాలో. ఏంటది? శ్రీ సాయి జై సా ఏదో ఉందా? అది ఏంటిది ఒరిజినల్ చెప్పు. శ్రీరామ జయ రామ జయ జయ రామ, అది ఒరిజినల్, ఇది డూప్లికేట్. నేను ఆ రీమిక్స్ ఎందుకంటున్నా, ఈ రీమిక్స్ ఎందుకంటున్నా, దీని అవసరం ఏముందంటున్నా. ఎప్పుడు నా వెంకటేశ్వర స్వామి వేషం వేసేయడం, దత్తాత్రేయుడికి దీనికి ఏమైనా సంబంధం ఉందా? దత్తుడు ఎక్కడున్నాడు? భాగవతంలో ఉన్నాడు. దత్తుడు ఎవరు? విష్ణువు, శివుడు, బ్రహ్మ యొక్క కంబైన్డ్ అవతారం. దానికి మళ్ళీ ఎంత పిచ్చంటే మా పెద్దనాన్నగారు ఒక ఆయన అమాయక చక్రవర్తులు వీళ్ళందరూ, దత్త దిగంబర అవతారం నీలో సృష్టి అని ఏదో పడించుకోరు ఆయన.
హుహు.
మా అప్పుడు తెల్ల కాబట్టి గమ్మునున్నాను నేను. అసలు ఎందుకు ఇప్పుడు అంత్యకాలే నారాయణ స్మృతి ఏమన్నారండి?
అంతకాలే నారాయణ స్వామి.
ఇది అథెంటిక్ అవునా కదా?
వినాశకాలే విపరీత బుద్ధి.
మీరు ఊరుకోండి అమ్మా తుత్తు అని సరదాగా అన్నాను, సరదాగా అన్నాను అమ్మా. అలాగా అంతేకాలే నారాయణ స్మృతి అన్నారు. కానీ నువ్వు ఆ నారాయణ ప్రాక్టీస్ చేస్తే కదా. నిన్న ఆటో అతను దింపాడు, డెబ్బై మూడు ఎంత అయింది, చిల్లరే బాబాయ్, నో వంద అంతే ఇచ్చేసాను. ఎందుకు ఇచ్చానంటే అతను ఏం చెప్పాడు తెలుసా, గురుగారు నేను ఎవరిని మోసం చేయలే, నన్ను ఎవరిని మోసం చేసాడేమో, దేవుడు నన్ను చల్లగా చూస్తున్నాడు అన్నాడు. ఏం పేరు అన్న? నారాయణ. చాలు, నీ జీవితాన్ని నీ పేరు చాలు, ఎప్పుడు కూర్చున్నా నుంచున్నా నారాయణ నారాయణ అనుకుంటే చాలు. అంతకల్లా నారాయణ స్మృతి. నువ్వు తెల్లారులైతే సాయిరామ్ అంటావు.
చేసేదంతా పోయిరాం, చేసేదంతా పోయిరాం, సాయిరాం తింటాం, పోయిరాం తింటాం.
మాకు మాస్టర్ అన్నారు, మీరు అలా తిట్టగానే అంటాడు. నువ్వు రీమిక్స్ చేయకు, రీమిక్స్ రీ ఇప్పుడు ఇప్పుడు నీకు అస్తిత్వం ఉందనుకో, నువ్వులా ఉంటావు నువ్వు కదా. ఏమంటివి ఏమంటివి అన్నావు అనుకో, వెంటనే ఎవరు గుర్తొస్తారు?
ఎవరు?
పెద్ద ఎన్టీఆర్ గుర్తొస్తారు, అవునా? అంటే నువ్వు ఈ పెద్ద ఎన్టీఆర్ని వాడుకుంటున్నావు కదా, ఎందుకంటే నీకు సొంత అస్తిత్వం లేక కదా.
అంతే కదా.
అలా ఈ రాముడిని ఎందుకు వాడుకుంటాను? అందుకని so be wise, that's my advice కదా. శివసాయి అంటాడు ఒకడు, రామసాయి అంటాడు ఒకడు, ఇవి ఎందుకు ఇవి? అంత్యకాలంలో ఏం స్మరించాలో చెప్పండి.
నారాయణ నారాయణ.
ఎవడైనా చెప్తారు ఆనందిని వాళ్ళు. అంతెందుకు, అక్షరం మొక్కరాని అమ్మమ్మ కూడా కింద కూర్చుని లేచేటప్పుడు ఏమనేది? రామచంద్రమూర్తి ఎక్కడున్నావు తండ్రి, శ్రీరామచంద్రమూర్తి, అవునా?
గోవింద గోవింద.
అంటే మన జీవితంలో మన బ్లడ్లో భాగం కావాల్సింది ఎవరు? రామచంద్రమూర్తి. ఈ రీమిక్స్ ఎందుకు? ఒకసారి అలాగే మచిలీపట్నం బండిక్కా రాత్రి పదికి ఇప్పుడు ఒక ఆవిడ సీరియస్గా చదివేస్తాం, సంబరపడిపోయింది. వా చదువు ఈ రోజుల్లో బుక్ అంటే ఓన్లీ ఫేస్బుక్కే కదా, ఏ బుక్ చదవట్లే కదా. అందుకని అబ్బా బుక్ చదువుతుంది ఏ తెల్లో, పొరపాటున గొర్రెమోలే అనుకుని దగ్గరికి వెళ్ళా. అబ్బా గొర్రెలే కదా, అది వేరే కదా, అక్కడ క్లాసు ఇక్కడ క్లాసు కొంచెం తేడా.
గొర్రె అయితే క్లాస్ అక్కడ.
తర్వాత నేను దగ్గరికి వెళ్ళి ఏం బుక్ అమ్మా, తిరుపతి వెళ్తున్నా కదా ఏం బుక్ అమ్మా అన్న. పారాయణ చేయాలి, సాయిబాబా పారాయణ పూర్తి చేస్తాను. చూడాడు ఫేస్ తిప్పుకున్నాడు, హరీష్ ఫినిష్. నేను అన్నాను తిరుపతి వెళ్తా ఏ వెంకటాచల మహత్యం చదవడం మానేసి ఇదెందుకమ్మా అన్నాను.
సాయి కోటి.
నువ్వు ఉంటావా?
నాన్న ప్లీజ్ విను. సో నేనంటే ఆవిడేమో తెలుసా, మేము ఉండేది తిరుపతే, మా తిరుపతే తెల్లారులు అయితే పెద్ద ఆయన కనపడతాడు, ఇవాళ పొద్దున్నుంచి చదవడం కుదరలే, అందుకని చదివేస్తున్నా. అంటే డ్యూటీ, మీకు అర్థమైందా? ఇన్ని రోజుల్లో పూర్తి చేసేయాలి. మా దగ్గరకు పిచ్చోడు వచ్చేవాడు, ఆడు గురుగారు నేను యాభై నాలుగు సార్లు పూజ చేశాను, అందుకని ఇవాళ ఏదో పూజ చేస్తాను అనేవాడు. ఇప్పుడు రామాయణం చదవరు, భగవద్గీత చదవరు, భాగవతం చదవరు, భారతం చదవరు. పెద్దలు చెప్పింది రాసింది ఎవిడెన్స్లు ఉన్నవి అవి లేదు. అవి చదవకుండా చేయడానికి ఎంత చెప్పిన ఎద్దులు,
ఉమ్.
ఎద్దు పైకి ఎద్దు, కింద రద్దు, ఓన్లీ మొద్దు, అవి తయారు చేయడమే ఈ సాయిబాబాపై, షిరిడి సాయిబాబాపై సంచలన కామెంట్ చేసి Radha Manohar Das. అదేరా టైటిల్. ఓకే ఓకే నాన్న, బై బై, జై జై జై.